హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. వీడియో చేసిన వాళ్ళందరూ ఎలా ఉన్నారు? బాగున్నారండి? సో పొద్దు పొద్దుటే వ్లాగ్ అయితే షేర్ చేసుకుంటున్నాను. ఇవాళ మా మోను పాప బర్త్డే. కొంచెం ఎర్లీగా లేసాను, ఎందుకంటే స్కూల్కి రెడీ చేసి పంపించాలి. అలాగే స్కూల్లో అయితే టీచర్స్కి చాక్లెట్స్, లడ్డూలు అయితే ఇవ్వాలి. సో అందుకోసం అనేసి ఇంకా నేను ఎర్లీగా లేసి ఇంట్లో పని అంతా చేసుకుంటున్నాను. ఇప్పుడైతే 5 అయింది. సో 5 ఎర్లీనా అంటే నేనైతే ఇంతకుముందు 6 కల్లా లేసేదాన్ని, ఇప్పుడు 5 అయింది. దబదబ లేచి ఇంక ఇప్పుడైతే ఇంట్లో పని అంతా చేసేసుకోవాలి. మా మోనుగడ అయితే బబ్బుంది. మీరందరూ మా మోను పాపని బ్లెస్ చేయండి. 6th year complete అయిపోయి 7 ఇయర్స్లోకి అడుగు పెడుతుంది. సో మీరందరూ కూడా మా మోను పాపనైతే మంచిగా బ్లెస్ చేయండి. మంచిగా చదువుకోవాలి, మంచి హెల్త్ ఉండాలి. సో అన్నిట్లో ఫస్ట్ రావాలి, మమ్మీ డాడీ చెప్పిన మాట వినాలి, గుడ్ బేబీ లాగా ఉండాలి అనేసి. ఓకేనా? ఇంక ఇప్పుడైతే నేను ఇంట్లో పని అయితే స్టార్ట్ చేసేయాలి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, నిన్ననే మేము తీసుకొని వచ్చి కేక్ అయితే ఫ్రిడ్జ్లో పెట్టాము. ఇది వచ్చి స్కూల్ కేక్ అనమాట. 1 kg అని ఇచ్చారులే కానీ అందులో 700 గ్రామ్సే ఉంటుంది. పైన వచ్చేసి లడ్డూలు 1 kg తీసుకున్నాను టీచర్స్కి. ఇవి వచ్చేసి చాక్లెట్స్, ఇవి వచ్చేసి 5 స్టార్ చాక్లెట్స్ టీచర్స్కి. ఇవైతే స్కూల్లో వాళ్ళ ఫ్రెండ్స్కి అనమాట. నేనైతే పక్కా ప్లానింగ్తోనే నిన్న ఈవినింగే వెళ్ళి అలాగే మోనుకి సోనికి ఇద్దరికి మళ్ళీ డ్రెస్ తీసుకొని, అలాగే ఇంకా చాక్లెట్స్ మళ్ళీ లడ్డూలు కూడా తీసుకొని వచ్చాను. ఎందుకంటే మార్నింగ్ హడావుడిగా అయిపోయింది కదా, మళ్ళీ నాకు ఇబ్బంది అవుతుంది. మళ్ళీ అంత మార్నింగే బేకరీస్ తీస్తారో తీయరో తెలీదు, అందుకోసం అనేసి కేక్ కటింగ్ అయితే ఇంటి దగ్గరే చేస్తానండి, స్కూల్లో అయితే చేయను. కానీ మామూలుగా టీచర్స్కి అయితే లడ్డూలు ఇవ్వాలి. మా మోను ఎప్పుడు బర్త్డే అయినా కూడా ఫీవర్ వచ్చింది, ఈసారి కొంచెం మంచిగా ఉంది అని అనుకుంటే వర్షం పడుతుంది ఫ్రెండ్స్ బాగా. నిన్నటి నుంచి అసలు చాలా రోజుల నుంచి వర్షం లేదు, కానీ నిన్నటి నుంచి ఫుల్ వర్షం పడుతుంది. సో వర్షమైనా ఏమైనా ఇవాళ అయితే మోను వాడి బర్త్డే మంచిగా చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇంకా ఇంట్లో పని అంతా చేసుకున్నా, బట్టలు అయితే ఉతికి ఆరేసాను. ఇంక ఇప్పుడైతే మోను కూడా స్నానం చేపించేసి స్కూల్కి పంపించాలి కదా. మోనుగాడికి డ్రెస్ అనమాట ఇది, స్కూల్కి వెళ్ళేటప్పుడు వేసే డ్రెస్. దీని మీద కోట్ ఉంటుంది చూడండి. ఈ డ్రెస్ ఒక్కటే 1200 ఫ్రెండ్స్, ఎందుకంటే క్వాలిటీ చాలా బాగుంది చూడండి. 1200 ఇక్కడ ఉంది, 49 రూపాయలు. దీని మీదకి లెగ్గిన్ కూడా ఇచ్చారు, క్వాలిటీ లెగ్గిన్ చూడండి, చాలా బాగుంది ఫ్యాబ్రిక్ కూడా. సో అందుకే ఇలాంటివి తీసుకున్నాం అనుకోండి కొంచెం గ్రాండ్గా ఉంటుంది, మళ్ళీ రెండోసారి యూజ్ చేయడానికి కూడా ఉంటుంది. అసలుకి ఈమెకైతే అంటే కొంచెం కుట్టే డ్రెస్సులు అయితే అస్సలు వేసుకోదు, అక్కడ పడేసి అందుకోసం అనేసి ఇలాంటివి తీసుకున్నా. డ్రెస్ ఎలా ఉందో వేసిన తర్వాత చూపిస్తా, సరేనా?
చూపి ఫ్రెండ్స్కి. ఇయర్ రింగ్స్ నిన్నే తెచ్చా, 250 అయినాయి, బాగున్నాయి కదా? బస్సు నచ్చింది,
బాగున్నాయి, నచ్చినాయి.
నచ్చినాయా?
అవును.
బ్యాంగిల్స్ ఓకేనా? ఇంక ఇప్పుడైతే మామూలు మొన్న చైన్ ఉండాలి ఎదురా, మొన్న వేసుకున్న చైన్. ఏ వస్తువు పెట్టినా అసలు మంచిగా ఉంచుకునేదే లేదు ఫ్రెండ్స్. ఎంత చికా చేస్తారంటే అంత చికా చేసేస్తారు. మన సిగ్గు లేకుండా నవ్వుతుంది ఫోన్.
మంచిగా ఈ ఊరు పిక్కకు ఇంటికి వచ్చినాకే
8 కావస్తుంది, మీరు ఎప్పుడు రెడీ అవుతారు? నేను ఎప్పుడు మేము రెడీ చేయాలి.
ఏం కాదు. చాలా పినిస్లు ఉన్నాయిగా, చాలా పినిస్లు ఉన్నాయి.
వేరే వేస్తా చైన్. ఫ్రెండ్స్ ఇదిగోండి మా సోన్ పాపనైతే నేనే రెడీ చేసా. మోన్ పాపకైతే జుట్టు ఉంది కదా, నాకు పెద్ద మోడల్ జల్లు రా వేయడానికి వాళ్ళ నానమ్మ దగ్గరికి పంపించా. ఇదిగోండి మా సోన్ పాపకైతే ఇది మామూలు డ్రెస్ అయితే వేసాను. ఈవినింగ్ కేక్ కటింగ్ అప్పుడు మంచిగా నిన్న తీసుకొని వచ్చాను కదా, అదైతే వేయాలి. సో ఎక్కడ పని అక్కడే ఉంది, ఎక్కడ బట్టలు అక్కడే ఉన్నాయి. ఇప్పుడు నేను కూడా ఫ్రెష్ అయ్యి స్కూల్ దగ్గరికి వెళ్ళాలి. ఇప్పుడు టైం వచ్చేసి 8 అవుతుంది. నేను 8:30 లోపు నేను కూడా రెడీ అయ్యి పిల్లలతో పాటు స్కూల్కి వెళ్ళి చాక్లెట్లు అవి అయితే ఇవ్వాలి. కేక్ చూపిలేక చూపిస్తా, ఆల్రెడీ చూపించాలి కానీ బాగా మంచిగా చూపిలేగా, నట్స్తో మస్తు ఉంది చూడండి. సో మాకు మళ్ళీ ఇబ్బంది అయిపోతుందేమో అనేసి నిన్నే ప్లాన్ చేసుకుని నిన్న ఫ్యాక్టరీ దగ్గరికి వెళ్ళాము. భద్రాచలంలో డైరెక్ట్గా మ్యానుఫ్యాక్చరర్స్ దగ్గరికి వెళ్ళి తీసుకొని వచ్చాను. సో అప్పుడే ఫ్రెష్గా లోడ్ దిగుతుంది, మేమైతే తీసుకున్నాము. అలాగే ఇక్కడ పైన లడ్డూలు కూడా ఉన్నాయి. ఫ్రెండ్స్ మా మోన్ గారిని అయితే రెడీ చేస్తాను చూడండి. డ్రెస్ ఎలా ఉందో, మీకు నచ్చుతుందా లేదా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఎందుకంటే అన్నీ కూడా మంచిగా బ్రాండ్ అనమాట. ఇది చాలా బాగుంది ఫ్యాబ్రిక్, తనకి కంఫర్ట్గా ఉంటుంది. సో అందుకోసం అనేసి ఇంకో రెండోసారి కూడా వేర్ చేయడానికి ఉంటుంది కాబట్టి. ఆగు సోను, వీళ్ళ అక్కని ఫుల్ కేర్ చేస్తుంది. మా సోన్ పాప కూడా రెడీ చేశాను. ఇందాక నెక్ పీస్ సోన్ పాపకి వేసాను కదా, అయితే సోనే హైలైట్ అవుతుంది, బర్త్డే తంది కదా, అందుకోసమని తిండి తీసి తినికేసి తినేది మెల్లో చైన్ తీసి తినికేసాను. ఇంకెప్పుడైతే డ్రెస్సులు చూపిస్తా, మీరు కొంచెం దూరం వెళ్తే ఓకేనా? చించేసుకోకు, చించుకో.
కొంచెం దూరం వెళ్ళి మోను. మా మోను ఎలా ఉందో కామెంట్స్ కింద షేర్ చేయండి. మా మోనుకి పోయిన సంవత్సరం వాళ్ళ పెద్ద మమ్మీ తీసుకున్న పట్టీలు అవి ఇంకా నేను పెట్టలేదు. ఒక్కసారే బర్త్డేకి పెట్టాను, బర్త్డే గిఫ్ట్ ఇచ్చింది. ఇంకా మళ్ళీ అప్పటి నుంచి ఇప్పుడు పెట్టలేదు. డ్రెస్ అయితే ఎలా ఉంది చెప్పండి. ఒకసారి గ్రౌండ్ తిరగవా? మా మోను చూస్తూ చూస్తూనే పెద్దదైపోతుంది. చాలే చాలే, కళ్ళు తిరుగుతాయి చాలే. తన ఇయర్ రింగ్స్ చూపిస్తా.
మమ్మీ నాకు పట్టులు కావాలి.
సరేలే నాన్న, అవి నీకే, ఇంకా అక్కకి పట్టట్లేదు. కొంచెం దగ్గరికి రా.
ఇప్పుడు
ఇయర్ రింగ్స్ చూసారు ఎంత బాగున్నాయి కదా, చాలా బాగున్నాయి. ఒక్కరోజు పెట్టేసి తీసేస్తా.
ఓలాగే.
ఓలాగున్నాయా సోను? మంచిగా ఉండండి, చికా చేసుకోకండి. నీకు పౌడర్ పోయింది, నేను ఇప్పుడు మళ్ళీ పౌడర్ వేయాలి.
అమ్మ పోమ్మ, వెళ్దాం వెళ్దాం.
వెళ్దామా? స్నాక్ వీళ్ళకి నేను ఏం తీసుకున్నానో అవి కూడా చూపిస్తా మళ్ళీ. ఇప్పుడు ప్యాక్ చేసినవి బ్యాగులు బయట తీయండి.
నేను తీసుకో.
సోను సోను వెళ్ళు పద. ఇదిగోండి, ఇవి టీచర్స్కి, అలాగే ఇవి పిల్లలకి, అలాగే
లడ్డూలు
లడ్డూలు కూడా ఉన్నాయి. నిన్న కేజీన్నర లడ్డూ తీసుకొని వచ్చాను. ఇవన్నీ లడ్డూలే ఫ్రెండ్స్, మోతిచూర్ లడ్డూలు. భద్రాచలంలో భగవాన్ స్వీట్ బేకరీ స్వీట్ షాప్ ఉంది చూసారు, స్వీట్ బేకరీ బేకరీయే, భగవాన్ స్వీట్స్ ప్రియా బేకరీ, భద్రాచలం అంబేద్కర్ సెంటర్లో ఉంటుంది. అక్కడ బాగుంటాయి అని అంటే నిన్న మేము షాపింగ్కి వెళ్ళాం కదా, తీసుకుని వచ్చాం.
ఇంకొక రబ్బర్ ఇది.
ఏం రబ్బరు?
కొత్తది కొన్ని బ్యాగ్.
వీళ్ళకి అసలు ఎక్కడి నుంచి మా ఇది నాకు భలే పోగొట్టుకుంటారు ఫ్రెండ్స్, పోగొట్టుకొని మళ్ళీ నాకు కొత్తది కొని అని అంటారు. వీళ్ళు అనుకున్నవన్నీ నేను కొనిస్తా, ఎక్కడ కూడా వీళ్ళకి లోడ్ చేయకోకుండా. అందుకే వీళ్ళకి అస్సలు కొంచెం కూడా లేదు బాధ్యత.
ఏమంటే
ఏసైకి మంచిగా ఏసయ్యా ఈ ఇయర్లో నేను బాగా మంచిగా ఉండాలి, నాకు హెల్త్ బాగా
అమ్మ ఉంచుకుంటే పాలు పోతుంది.
నిల్చొని చేసుకో, ఏం కాదు. అక్కడ మ్యాట్ మీద మోకరి పో, ఏం కాదు. ప్రేయర్ చేసుకో. ఫస్ట్ మీ గురించి చేసుకోండి, తర్వాత మా గురించి, సరేనా?
నన్ను అక్కని అక్క బర్త్డేని మంచిగా అక్కని చేసుకొని అక్కని thank you వేసేయ, అక్క బర్త్డే తెప్పించారు, అక్కని మంచిగా అక్కని చేసుకొని నన్ను మమ్మీని కాపాడండి, మమ్మీ హ్యాపీగా ఉండాలి, మంచిగా ఉండాలి ఏసయ్య.
చెల్లిని పట్టుకొని ఒక్కని చెల్లి అదే మళ్ళీ నన్ను పట్టుకొని
మమ్మీని డాడీని కాపాడండి, నానమ్మని.
నువ్వు చేస్తావమ్మా.
ఆగండి రాయి కింద పెడదాం ఉండు, నలుగుతాయేమో అని భయం.
ఒకటి చిన్నది కింద పెడదాం.
స్కూల్లో అయితే సక్సెస్ఫుల్గా పనిచేసి ఇంకోండి కొన్ని మిగిలితే ఇంటికైతే తీసుకొని వెళ్తున్నా. ఫ్రెండ్స్ ఇంకైతే నేను ఇంటికి వెళ్ళిపోతున్నా, మోనుని ఇంకా స్కూల్లో వదిలిపెట్టి. ఫ్రెండ్స్ ఇంకా నేను స్కూల్ నుంచి ఇప్పుడే వచ్చా, హాఫ్ అన్ అవర్ దాకా స్కూల్లోనే ఉన్నా, ఎందుకంటే ప్రేయర్ టైం అయింది, ప్రేయర్ జరిగింది చాలాసేపు. అలాగే మా మోను సోను ఇద్దరు చాక్లెట్స్ పంచుదా, నేను పంచుతా అంటే కొట్టుకున్నారు ఫ్రెండ్స్, అట్లా చేశారు. మొత్తానికైతే మోను వాళ్ళ క్లాస్లో ఇచ్చాను, సోను వాళ్ళ క్లాస్లో కూడా ఇచ్చాను, అందరికీ పిల్లలకి సరిపోయింది. టీచర్స్ కూడా ఇచ్చేసాను, అయిపోయింది. ఇంకా ఈవినింగ్ కేక్ ఊరికపోతుంది ఫ్రెండ్స్. ఈవినింగ్ లోపు ఈ కేక్ మెల్ట్ అయిపోతుందేమోనని మస్తు భయం వేస్తుంది. ఈవినింగ్ అయితే కేక్ కటింగ్ అయితే ఉంటుంది. మీరందరూ మా మోనుగాడిని అయితే బ్లెస్ చేయండి. సో చాలా thanks అండి, ఇంత మట్టికి మా మోనుగాడికి చాలామంది వాట్సాప్లో అయినా దేంట్లో అయినా మంచిగా బ్లెస్ చేసినందుకు చాలా thanks. ఓకేనా? ఇంక ఇంట్లో పని అయితే ఉంది. ఇంట్లో పని అంటే మామూలుగా గిన్నెలు ఒకటి ఉంది, అలాగే ఇంకా ఇల్లు మొత్తం నీట్గా క్లీన్ చేసేసుకొని రావాలి, అదొకటే, ఇంకా అంతకైతే ఏం లేదు. So okay.